నమస్తే అండి, నా పేరు డాక్టర్ DVR Reddy. నేను సీనియర్ కన్సల్టెంట్గా medi nine హాస్పిటల్లో పనిచేస్తున్నాను. నేను హోమియోపతి డాక్టర్ అండి. ఈరోజు మనము anemia గురించి తెలుసుకుందాం. anemia అనేది ఎందుకు వస్తుంది, ఎంత ఎవరిలో వస్తుంది అనేది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, హోమియోలో anemia కంట్రోల్ చేయడానికి ఏ విధంగా మనకు అవకాశాలు ఉన్నాయనేది మనం తెలుసుకుందాం. ఈ anemia అనేది రక్తహీనత, తెలుగులో చెప్పాలంటే ఈ రక్తహీనత అనేది అనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అది ఎందుకు వస్తుంది ఏంటనేది మనం తెలుసుకుందాం. కొంతమంది ఫిజియలాజికల్గా అని అంటే మనం తీసుకున్న ఆహారంలో లోపం వలన anemia రావచ్చు. రెండోది పెథలాజికల్గా ఏమైనా క్రానిక్ డిసీజెస్ ఉన్నప్పుడు కూడా anemia వస్తుంది. ఇట్లా మనకు రకరకాల కారణాల వలన ఆ రక్తహీనత అనేది మనకు వస్తుంది. మరి రక్తహీనత అంటే మనం లెక్క ప్రకారం అంటే మన ల్యాబ్లో టెస్ట్ చేస్తే మినిమం అడల్ట్స్లో అంటే thirteen grams to eighteen grams మేల్స్లో ఉండాలి, twelve grams to sixteen grams ఫీమేల్స్లో ఉండాలి. అది అడల్ట్స్ అంటే ఎయిటీన్ అబవ్ ఉండే వాళ్ళలో అనమాట. తక్కువ ఉండే వాళ్ళు కొంచెం తక్కువ అటు ఇటు ఉంటుంది, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఏమైనా కొన్ని రకాల జబ్బులు ఉన్నప్పుడు కూడా anemia వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా థైరాయిడ్ ప్రాబ్లం ఉండే వాళ్ళల్లో, హైపోథైరాయిడ్ ఉండే వాళ్ళలో anemia అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే తీసుకున్నా కూడా దానికి ఈ రక్తం తయారు అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి థైరాయిడ్ హార్మోన్ డెఫిషియన్సీ వలన. సో అలాంటి వాళ్ళు ఇంకా ఏమైనా క్రానిక్ డిసీజెస్ ఉండేవాళ్ళు అంటే పైల్స్ కానీ ఇంకా ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఇట్లా ఉండే వాళ్ళలో కూడా బ్లీడింగ్ కావడం వల్ల anemia వస్తుంటుంది. ఇంకా లేడీస్లో జనరల్గా పీరియడ్ టైంలో కూడా బ్లీడింగ్ కావడం వల్ల anemia వచ్చే అవకాశం, బట్ అది తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ తర్వాత తిరిగి నార్మల్ అయిపోతుంది. సో ఇలాంటి కారణాల వల్ల మనకు anemia వస్తుంది. మరి anemia అంటే దాని లక్షణాలు ఎలా ఉంటే మనం తెలుసుకుందాం. anemia వచ్చినప్పుడు కొంచెం వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది బాడీలో, అండ్ రక్త శాతం తగ్గినప్పుడు వాటర్ బాడీలో చేరుతుంది. దానికి ఎగ్జాంపుల్ థైరాయిడ్. థైరాయిడ్లో వెయిట్ పెరుగుతున్నామంటారు, ఎందుకంటే రక్తం తక్కువ ఉంటుంది, దానివల్ల దాని ప్లేస్లో నీరు చేరడం వల్ల మనిషి లావుగా వెయిట్ పెరగడం అనేది జరుగుతుంటుంది. ఈ థైరాయిడ్లో జనరల్గా nine point eight below ten ఉండే వాళ్ళలో ఈ సిమ్టమ్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. టెన్ లెవెన్ ఉండే వాళ్ళు లైట్గా అనీమిక్ కండిషన్ ఉండే వాళ్ళలో కొంచెం తక్కువ సిమ్టమ్స్ ఉంటాయి. ఈ థైరాయిడ్ ఒక్కొక్కరిపైన ఒక్కొక్క రకంగా ప్రభావం చూపిస్తుంటుంది. అందరికీ ఒకే సిమ్టమ్స్ ఉండవు. కొంతమందిలో హెయిర్ ఫాల్ ఉంటుంది, కొంతమంది వెయిట్ గెయిన్ అవుతుంటారు, ఇంకొంతమందికి లాస్ ఆఫ్ మెమరీ ఉంటుంది, ఇంకొంతమందిలో మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఇలా రెండు మూడు సిమ్టమ్స్ థైరాయిడ్ ఉండే అవకాశం ఉంటుంది. మనం థైరాయిడ్ గురించి మళ్ళీ సపరేట్గా చెప్పుకుందాం. జస్ట్ anemia లో ఇది ఒక భాగం కాబట్టి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. సో నెక్స్ట్ ఇంకా రకరకాల కారణాలు అని చెప్పుకున్నాం కదా మనం. అప్లాస్టిక్ anemia అంటారు. దీంట్లో మనకు బోన్ మ్యారోలో రెడ్ సెల్స్ అనేది తక్కువగా తయారవుతుంటాయి. ఒకవేళ తయారైనా కూడా మెచ్యూరిటీ తర్వాత ఈ ప్రాబ్లం అనేది అన్నీ ఈక్వల్గా డెవలప్ కావన్నమాట. దీన్ని అప్లాస్టిక్ అనీ anemia అని అంటారు. ఇంకోటి hemolytic anemia. దీంట్లో మనం కొన్ని డిసీజెస్లో మన సెల్స్ మన బాడీ మీద అటాక్ చేసి చంపేస్తుంటాయి. దీనివల్ల కొన్ని కెమికల్స్ వలన కావచ్చు, అంటే ట్యాబ్లెట్స్ కానీ ఏమైనా వేరే మందులు వాడినప్పుడు కావచ్చు, మన రక్త కణాలు చనిపోతుంటాయి, ప్రొడక్షన్ తగ్గిపోతుంది. దీన్ని hemolytic anemia అంటారు. మనం నార్మల్ కన్నా ఎక్కువ మామూలుగా టూ డేస్ తర్వాత ఒక్కొక్క రెడ్ బ్లడ్ సెల్ చనిపోతుంది. దాని టైం అంతవరకు సెవెంటీ టూ అవర్స్ అట్లా maximum, sixty four twenty forty eight hours, two days అట్లా, two days to three days అది రీప్లేస్ అవుతుంటాయి కొత్త కణాలు. కానీ ఈ రీప్లేస్ అయ్యేటివి తక్కువ అయిపోయి మళ్ళా మన చనిపోయే కణాలు ఎక్కువైనప్పుడు దాన్ని హిమోలైటిక్ jaundice ఇది అంటారు, hemolytic anemia అంటారు. దీనివల్ల hemolytic anemia, హీమోలైటిక్ జాండిస్లో కూడా రక్త కణాలు చనిపోవడం వలన jaundice అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే రక్త కణాలు చనిపోయినప్పుడు దాంట్లో ఉండే హీమ్ అనేది బ్లడ్లో కలుస్తుంటుంది, అప్పుడు jaundice వచ్చే అవకాశం, దాన్ని హీమోలైటిక్ jaundice అంటారు. మనం ఇప్పుడు hemolytic anemia గురించి మాట్లాడుకుంటున్నాం. ఇలా చనిపోయే కారణం రెండు ఒకటైనా కూడా రెండు రకాల జబ్బులు వస్తున్నాయి దీనివల్ల. ఒకటి anemia వస్తుంది, ఇంకొకటి ఈ jaundice వచ్చే అవకాశం కూడా ఉంటుంది హీమోలైసిస్ వలన. అంటే రక్త కణాలు చనిపోవడం వల్ల రెండు రకాల జబ్బులు కూడా వస్తుంటాయి. ఇప్పుడు ఎక్కువ కణాలు చనిపోయినప్పుడు anemia కూడా తక్కువ ఉంటుంది, దాంతో ఆక్సిజన్ క్యారింగ్ తగ్గిపోతుంది, దానివల్ల anemia లక్షణాలు వస్తుంటాయి. ఒక్కోసారి కన్ఫ్యూజన్లో ఉండడము, రక్తహీనత ఉండే వాళ్ళలో మెయిన్గా కన్ఫ్యూజన్ ఉంటుంది. తర్వాత వీక్నెస్, శారీరక శ్రమ చేయలేరు, ఎక్కువగా ఉత్సాహం ఉండదు. రెండోది వచ్చేసి ఆకలి లేకపోవడము, ఇట్లా కొన్ని కొన్ని సిమ్టమ్స్, మజిల్ క్రాంప్స్ రావడం, ఆక్సిజన్లో తక్కువైపోయి ఒక ఐదారు అడుగులు నడిచిన వెంటనే ఆయాసం రావడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. కొంతమందిలో కొంచెం వెయిట్ పుట్టప్ కూడా ఉంటుంది, వన్ ఆర్ టూ కేజీస్ పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాడీలో నీరు వస్తుందని చెప్పుకున్నాం కదా ముందు, అందుకు ఇట్లా. మరి ఇవన్నీ మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి anemia కండిషన్లో అంటే, మనం తీసుకునే ఆహారము క్వాంటిటీ కన్నా క్వాలిటీ ఇంపార్టెంట్. మనం ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నాం అంటే పోషక విలువలు ఉన్నాయా లేదా, ఇట్లాంటివి గమనించి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో ఫాస్ట్ ఫుడ్ అందరికి అలవాటు అయిపోయింది కాబట్టి దాని గురించి క్వాలిటీ గురించి ఆలోచించట్లేదు, క్వాంటిటీ చూస్తున్నారు. కాబట్టి చాలామందిలో ఇప్పుడు anemia అనేది ఉంటుంది. తర్వాత మనం తీసుకునే ఫుడ్లో కూడా కొన్ని అడిటివ్స్ అంటారు వీటిని, అంటే కలర్ కోసం కావచ్చు లేదా ఫ్లేవర్ కోసం కావచ్చు, కొన్ని కెమికల్స్ కలపడం వల్ల కూడా కొన్ని జబ్బులు వస్తున్నాయి. ముఖ్యంగా ఇవి మరీ ఎక్కువ తీసుకునే వాళ్ళలో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఫుడ్ జోలికి వెళ్లకుండా natural food, home made food తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో మనము ఇంకొకటి, మనం రక్తహీనతలో ఇంకొకటి విటమిన్ డెఫిషియన్సీ కూడా చెప్పుకోవాలి, చాలా ఇంపార్టెంట్ ఇది. అంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ, ఇప్పుడు ఎవరికి ల్యాబ్ టెస్ట్ చేసినా ల్యాబ్ వాళ్ళు పేషెంట్ అడగకముందే అన్ని టెస్టులు చేసేస్తున్నారు. సో దానివల్ల మనకు చాలామందికి ఐడియా వస్తుంది, ఇప్పుడు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందా, విటమిన్ డి త్రీ డెఫిషియన్సీ, ఈ రెండు కూడా ఏ రిపోర్ట్ చూసినా కూడా అవి కంపల్సరీగా ఉంటున్నాయి, అందరికి కూడా తక్కువే చూపిస్తుంది. నార్మల్ అనేది హండ్రెడ్లో ఒకరికి ఇద్దరికి చూపిస్తుంది అంతే. సో దీన్ని బట్టి మనం ఎంత డెఫిసిట్లో ఉన్నాం అనేది మనకు అర్థమైపోతుంది. సో వీటికి సప్లిమెంట్స్ కాకుండా న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఫిలప్ చేయడం చాలా మంచిది. మనం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అని చెప్పుకున్నాం. దీనికి ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అనేది ఒకటి కడుపులో తయారవుతుంటుంది. అది డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకు anemia వస్తుంటుంది. సో దీన్ని పర్నీషియస్ anemia, ఇంకా ఇట్లా రకరకాల అనీమియాలు చాలా ఉన్నాయి కారణాలు. ఇవన్నీ మనకు ఫైనల్గా వచ్చేసి మనకు ఆక్సిజన్ సప్లై చేయడం తక్కువ అయిపోతే అది ఇంకొకటి బ్లడ్ లాస్ వలన కూడా మనకు anemia వస్తుంది. ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు, యాక్సిడెంట్స్ అయినప్పుడు, బ్లడ్ విపరీతంగా పోయినప్పుడు ఇమ్మీడియట్గా మనకు anemia అనేది టెంపరీ anemia వస్తుంది. సో దానికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడం, ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడం, తర్వాత విత్ ఇన్ టూ త్రీ డేస్లో డైట్ ఇంప్రూవ్ చేసుకుంటే నార్మల్గా వస్తుంది. సో ఇన్ని రకాల కండిషన్స్ మనం anemia దృష్టిలో పెట్టుకొని మాట్లాడుకుంటున్నాం. ఏ రకంగా వచ్చినా కూడా అది anemia అనేది చాలా ఇంపార్టెంట్, అంటే దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. బ్లడ్ తక్కువ ఉందంటే మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది కాబట్టి ఆ లక్షణాలను వెంటనే మంచి ఫుడ్ తీసుకొని మంచి ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఫుడ్ సప్లిమెంటేషన్ ఇమ్మీడియట్గా తీసుకోవడం వల్ల దాని బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంటుంది. ఒకవేళ పైల్స్ కానీ ఇట్లాంటి కొన్ని అల్సర్స్ కొంతమందిలో బ్లీడింగ్ అవుతుంటుంది, గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా లోపల ప్రాబ్లం వస్తుంటుంది. ఏం ప్రాబ్లం ఉన్నా కూడా ఇమ్మీడియట్గా బ్లడ్ లాస్ కాకుండా చూసుకోవాలి. అది ఎందుకు అవుతుంది రూట్ కాజ్ తెలుసుకుని దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మనం anemia నుంచి బయటపడవచ్చు. ఇంకా క్రానిక్ డిసీజ్ అని చెప్పుకున్నాం కదా, దానికి రెగ్యులర్ ట్రీట్మెంట్ ఉండాల్సి ఉంటుంది థైరాయిడ్ వీటకు. సో అలాంటి వాళ్ళు కూడా రెగ్యులర్గా కనీసం ఒక మూడు నెలలకు ఒకసారి టెస్ట్ చూసుకుంటూ నార్మల్ ఉందా లేదా తెలుసుకోవాలి. ఇంకా సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా కూడా. ఈ రక్తహీనత ఉండే వాళ్ళలో ఇంకొక లక్ష్యం ఏంటంటే కాళ్ళు తిమ్మిర్లు పట్టడము ఇట్లాంటివి ఉంటాయి. తర్వాత డ్రైగా కూడా అయిపోతుంటుంది. ఆ ఫేస్లో కూడా ఆ కలర్ అనేది ఇది క్లే కలర్లో ఉంటుంది అనమాట. అంటే సఫిషియంట్ కరెక్ట్ కలర్లో ఉండదు. బ్లడ్ తక్కువైనప్పుడు anemia కండిషన్ పేల్నెస్ ఉంటుంది. కళ్ళు చూసినా, నాలుక చూసినా, ఇట్లా నెయిల్స్ చూసినా వీటిలో మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇలాంటివి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకొని మంచి ఆహారం తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ రక్తహీనత అనేది చాలామందిలో ఉన్న సమస్య ఇది. ఒక్కోసారి కడుపులో వామ్స్ ఉన్నా కూడా మనం తీసుకున్న ఫుడ్ అవి తినేసి మనకు రక్త రక్తహీనత మిగులుస్తుంది. సో ఇలాంటి వాళ్ళు కూడా చిన్న పిల్లల్లో జనరల్గా చూస్తుంటాం ఇవి. ఇలాంటి వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని పేరెంట్స్ పిల్లల గురించి కానీ మీకు మీరు కానీ జాగ్రత్తలు తీసుకుని మీరు రక్తహీనత రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. నమస్తే.